హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు రెసిపీ వచ్చేసి జొన్న పిండితో నిప్పట్లండి. బియ్యం పిండితో కాదు, జొన్న పిండితో కూడా చాలా టేస్టీగా కరకరలాడే జొన్న పిండితో నిప్పట్లు తయారు చేస్తున్నానండి. సింపుల్గా ఈజీగా పది నిమిషాలు చేసేసుకోవచ్చు. నేనైతే జొన్న పిండితో హెల్తీగా చేసేస్తున్నానండి. చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా జొన్న పిండి అనేసి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే జొన్న పిండి తీసుకున్నానండి. నేనైతే టూ కప్స్ తీసుకున్నాను. తీసుకొని బాగా జల్లించుకోవాలి. మనం జొన్న పిండిలో పొట్టు ఉంటుంది కదండి. నేను జిన్ను పట్టించుకొచ్చిన తర్వాత ఈ విధంగా అయితే వచ్చింది చూడండి. రెండు కప్పులు పిండి తీసుకొని ఇలా జల్లించి మొత్తం పిండినంతా ఇలా పక్కన పెట్టుకున్నానండి. ఈ పిండి పక్కన పెట్టుకున్న తర్వాత పెసరపప్పు అయితే ఒక్క రెండు నిమిషాలు బాగా నానాలండి. పెసరపప్పు తొందరగా నానుతుంది కదా మనకి. ఈ ప్రాసెస్ చేసుకునే లోపు పెసరపప్పు అయితే నానబెట్టి పెట్టుకున్నానండి. ఒక హాఫ్ కప్పు దాకా అయితే పెసరపప్పు అయితే నానబెట్టి పక్కన పెట్టానండి. ఇది మన ఇష్టం, పెసరపప్పు ఎంతైనా వేసుకోవచ్చు. టేస్ట్ అనేది బాగుంటుందండి. మనకు నిప్పట్లు అనేది అక్కడక్కడ కరకరలాడుతూ బాగుంటుందండి పెసరపప్పు. నేను వచ్చేసి పచ్చికారం యూజ్ చేస్తున్నానండి. పెసరపప్పు సారీ నిప్పట్ల కోసం పచ్చికారం అయితే యూజ్ చేస్తున్నాను. పచ్చిమిర్చిని అయితే ఒక ఆరు పచ్చిమిర్చి తీసుకున్నాను. అలాగే కొంచెం అల్లం ముక్కలు అయితే ఇలా చిన్న చిన్న కట్ చేసి అల్లం వేసానండి. వేసి వీటిని మెత్తగా పేస్ట్ లాగా అయితే తయారు చేసుకోవాలి మనము. చూడండి, ఈ మాదిరిగా ఉంటే సరిపోతుంది మనకి. ఇలా పేస్ట్ అంతా ఇలా అయితే రెడీ చేసి పక్కన పెట్టానండి. ఇప్పుడైతే మనం నీళ్ళు అనేది వేడి చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఒక కడాయి తీసుకున్నానండి. మనం ఒక బౌల్ అయినా సరే ఒక కడాయి అయినా తీసుకోవచ్చు. తీసుకొని అందులో అయితే ఆయిల్ సారీ అండి నీళ్ళు వేసేయాలి. నీళ్ళు వచ్చేసి ఒక కప్పు జొన్నపిండి అయితే ఒక కప్పు నీళ్ళు అండి. నేను టూ కప్స్ అయితే జొన్నపిండి తీసుకున్నాను కదా, అందుకనేసి టూ కప్స్ అయితే వాటర్ వేసేసాను. వాటర్ వేసిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. మనం పిండికి నిప్పట్ల పిండికి మొత్తం సరిపోయేంత సాల్ట్ అయితే యాడ్ చేసేస్తున్నాను. సాల్ట్ వేసిన తర్వాత మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టాం కదా పచ్చిమిర్చి అల్లం పేస్ట్, అది కూడా వేసేసి వాటర్లో కలిపేసుకోవాలండి. అలాగే కొద్ది ఒక టూ టేబుల్ స్పూన్ దాకా అయితే నువ్వులు వేసాను. అలాగే ఒక స్పూన్ దాకా అయితే జీలకర్ర వేసానండి. వేసి సన్నగా కట్ చేసిన కరివేపాకు అండి. ఇది మనం ఎంత చిన్నగా అయితే అంత చిన్నగా చాప్ చేసుకోవాలి కరివేపాకు అనేది. కరివేపాకు వేసిన తర్వాత నానబెట్టి పెట్టాం కదా పెసరపప్పు, అది కూడా వేసేయాలండి. వేసేసి వాటర్ అనేది బాగా మరగాలండి ఇవి. అప్పుడు మనకు పెసరపప్పు కూడా కొంచెం సాఫ్ట్గా అయిపోతుంది. అలాగే వాటర్ మరుగుతున్నప్పుడు కొద్దిగా వెన్న వేసానండి. ఇది అమూల్ వెన్న. వెన్న వేసేసిన తర్వాత వెన్న కరిగేదాకా ఉడికించుకోవాలండి మనం. బాగా అయితే వాటర్ అనేది బాగా తొరలాలండి. మనం అన్నానికి ఎసురు ఎలా మరుగుతుందో అలా మరగాలండి వాటర్ అనేది. అన్నీ వచ్చేసి ఇందులోనే వేసేసుకోవాలండి ఒకేసారి మనము. నిప్పట్లయితే చాలా టేస్ట్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి ఇవి వచ్చేసి. జొన్న పిండి కదండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, హెల్దీ కూడా అండి.
చాలామంది పిల్లలు జొన్న రొట్టె అవి తినరు కదండి, ఇలా చేసి పెట్టండి, హ్యాపీగా తింటారండి. ఇప్పుడైతే బాగా మసులుతుంది కదండి. నేను జొన్న పిండి వేసేసానండి. టూ కప్స్ జొన్న పిండి వేసేసాను. జల్లించి పెట్టుకున్న పిండిని వేసేసాను. వేసేసి మనం పిండి అనేది బాగా కలుపుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేయకుండానే స్లిమ్ సిమ్లో పెట్టేసి మనం పిండిని అనేది బాగా కలపాలండి. పిండి అంత తడిచేంత వరకు బాగా కలపాలి పిండిని. మనం ఒకవేళ సాల్ట్ సరిపోలేదంటే ఈలో వేసేసుకోవచ్చండి. పిండి బాగా జిగుటుగా వచ్చేస్తుందండి. మనకు నిప్పట్లు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా పిండి మగ్గిందంటే చూడండి, మొత్తం కలిపేసి నేనైతే మూత పెట్టేశాను. ఓ రెండు నిమిషాలు మూత పెట్టేసి పిండి అనేది ఆ వేడికి బాగా మగ్గుతుందండి పిండి. మనం ఇలా వేసిన తర్వాత పిండి అయితే చూడండి సాఫ్ట్గా అయిపోతుందండి. అసలు మనం మూత తీసి ఇలా అన్నామంటే కనుక మనం చేతి కానీ వేడిగా ఉందండి, కొంచెం చేయి అనేది తడి చేసుకుంటూ చేసుకోవాలండి ఇది, లేకపోతే కనుక హీట్ ఎక్కువ ఉంటుంది, చేయి కాలుతుంది. కొంచెం చల్లారాలండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు చేసుకుంటేనే మనకు నిప్పట్లు అనేది బాగా వస్తాయండి. చూడండి పిండి కూడా ఎంత సాఫ్ట్గా అయిపోయిందో కదండి. మనకు వచ్చేసి మైదా పిండి లాగా అయిపోయిందండి సాఫ్ట్గా. నేనైతే ఇప్పుడు అంతా ఒక బౌల్కి వేసేసుకుంటున్నానండి. బాగాలేదు మొత్తం అయితే ఒక బౌల్కి వేసేసాను. వేసేసి చేయి తడి చేసుకున్నాను. తడి చేసుకోవాలండి, లేకపోతే కాలుతుంది. ఆయిల్ అయినా అప్లై చేసుకోవచ్చు, లేదంటే వాటర్ అయినా అలా డిప్ చేసేసి ఇలా అద్దుకోవాలండి. బాగా పిండి అనేది సాఫ్ట్గా మనం ఎంత పిసుకుతే అంత బాగా వస్తాయండి నిప్పట్లు అనేది. మన క్రాక్స్ అనేది రావు, బాగా వస్తాయి. చూడండి ఉంటైతే ఈ విధంగా వచ్చేసింది. మనం నిప్పట్లకు ఏ సైజు కావాలో ఆ సైజు అయితే పిండి తీసుకొని బాల్స్ లాగా రెడీ చేసి పెట్టుకోవాలండి. ఫస్ట్ అయితే నేను కొంచెం తీసి బాల్స్ లాగా చేసి పెట్టానండి. మిగతా పిండిని అయితే అలాగే మూత మూసేసి మళ్ళీ క్లోజ్ చేసి పెట్టేశానండి. పిండి అనేది మనకి వేడి అలాగే ఉంటే కానీ నిప్పట్లు అనేది చాలా బాగా వస్తాయి. నేనైతే పిండిని బాగా పిసికి ఇలా కొంచెం కొంచెం తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పెట్టుకొని మనం ఏ సైజు కావాలో ఆ సైజు అయితే నిప్పట్లు ఒత్తుతున్నానండి. నేను పూరి ప్రెషర్తో అయితే ఒత్తుతున్నాను. నా దగ్గర నిప్పట్ల మిషన్ ఉంది, దాంతో ఒత్తాను. లేదంటే కానీ మనం కింద ప్లాస్టిక్ కవర్ పైన ప్లాస్టిక్ కవర్ వేసి ఒక గ్లాస్ కానీ కప్పు కానీ తీసుకొని అలాగైనా ఒత్తుకోవచ్చండి. మనం ఏ సైజు కావాలంటే ఆ సైజు నిప్పట్లు ఒత్తుకోవచ్చండి. చూడండి అన్నీ ఒత్తి అయితే ఇలా ప్లాస్టిక్ కవర్ మీద అయితే వేసేసాను నేను. మనమైతే డై ఒక పది పదిహేను దాకా చేసుకోవచ్చండి. డై అలాగే చేసి పెట్టుకొని ఆయిల్లో ఫ్రై చేసేసుకోవచ్చు. ఇవి ఏం అంటుకోకూడండి, మనకు సాఫ్ట్గా మెతువుగా వస్తాయండి. చూడండి ఎలా ఉన్నాయి, అన్నీ అతుక్కోవండి, మనకు విడిగా అయిపోతాయి కూడా. ఆయిల్లో వేసిన వెంటనే విడివిడిగా అయిపోతాయండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి, అప్పుడే మనకు నిప్పట్లు అనేవి తొందరగా కాలుతాయి, బాగా వచ్చేస్తాయి. చూడండి ఆయిల్లో వేసి ఒక్కసారి మనం గాలి ఇలా గంటతో ఇలా అన్నామంటే కన్నా మొత్తం విచ్చుకు విడిపోయి ఇలాగ వచ్చేస్తాయి చూడండి. ఇప్పుడు వచ్చేసి నిప్పట్లు వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. అవి కరకరలాడేంత వరకు ఫ్రై చేయాలండి. మనకు అప్పుడు కరకరలాడుతున్నాయంటే కన్నా ఆయిల్ అనేది నురుగు తగ్గుతుంది, ఇప్పుడు ఈజీగా కనుక్కోవచ్చండి నిప్పట్లు అనేది.
తొందరగా అయిపోతాయండి. మనం ఏమంటే ఒత్తిడి కొద్దిగా లేట్ కానీ ప్రాసెస్ ఇలా చేయడం అయితే నిప్పట్లు చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. నిప్పట్లు ఆయిల్ కూడా ఏం అంతగా అబ్జర్వ్ చేసుకొని వేడి మీద ఆయిల్ కనిపిస్తుంది కదా, మనం పక్కన తీసి పెట్టినాక టిష్యూ పేపర్ వేసామంటే మొత్తం వెళ్ళిపోతుంది, ఆయిల్ అనేది ఉండదు. చూడండి, అన్నిటినీ ఇలా కొద్ది కలర్ చేంజ్ అయ్యేదాకైతే ఫ్రై చేసుకోవాలండి. ఇవి మనం బయట పెట్టిన తర్వాత మళ్ళీ కొద్దిగా హీట్ అవు హీట్ మీద ఉంటాయి కదండి ఆయిల్, అందుకనేసి కలర్ అనేది చేంజ్ అవుతుందండి. మిగతా వాటిని అన్నిటిని అయితే ఇలాగే రెడీ చేసి పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. అంతేనండి, సింపుల్గా ఈజీగా పిల్లలు ఇలా ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన వెంటనే స్నాక్స్ అడుగుతారు కదా, ఇలా చేసి పెట్టామంటే కన్నా ఇవి వచ్చేసి స్టోర్ చేసుకోవచ్చు అండి. ఒక పది పదిహేను రోజుల దాకా అయితే స్టోర్ చేసుకోవచ్చు. తినండి, ఈరోజు ఈవినింగ్ ఏం చేయాలనుకున్నా ఇలాంటి చేసి పెట్టామంటే పిల్లలు హ్యాపీగా పాలు తాగేటప్పుడు కానీ టీ తాగేటప్పుడు కానీ ఈజీగా తినేయచ్చు. మన పిల్లలకైనా పెద్దలకైనా తప్పకుండా నచ్చుతుందండి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ జొన్న పిండితో నిప్పట్లు రెడీ అయిపోయినాయండి. కరకరలాడే నిప్పట్లు అయితే రెడీ అయిపోయినాయండి. టూ కప్స్కి చూడండి ఎన్ని నిప్పట్లు అయ్యాయి. నాకైతే దాదాపు ఒక వంద దాకా అయ్యాయండి. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ నిమ్మ నిప్పట్లు ఎలా వచ్చాయి కూడా కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా వీడియో చూసిన thank you for watching. Bye అండి.